నమస్తే అండి, IV's Kitchen కి తిరిగి స్వాగతం. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ మెత్తని పుల్లట్లండి. బియ్యం పిండితో వేసుకునే ఈ అట్లు తినడానికి చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యం నానబోయటానికి వీలుగా కాస్త వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని ఇందులో మూడు కప్పుల బియ్యం తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక కప్పు బియ్యానికి ఒక టీ స్పూన్ చొప్పున మెంతులు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి, మూడు కప్పులకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా వేసామన్న పేరుకి వేసుకుంటే సరిపోతుందండి. మూడు కప్పులకి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసాను. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో మజ్జిగ పోసి నానబెట్టాలండి. నేను ఇక్కడ వెన్న తీసేసిన మజ్జిగని యూస్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు పెరుగుకి మరొక మూడు కప్పుల నీళ్లు పోసి కాస్త గిల కొట్టుకుని ఇందులో కలుపుకోవచ్చండి. మజ్జిగ చిక్కగా ఉంటేనే అట్లు అనేవి బాగా మెత్తగా వస్తాయండి. ఈ మజ్జిగని ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు చొప్పున మజ్జిగని పోసేసి కనీసం నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. వేసవికాలం అయితే ఫోర్ అవర్స్ నానినా సరిపోతుందండి. అదే చలికాలం అయితే కనుక నైట్ అంతా నానబెట్టి వదిలేయచ్చు. మూత పెట్టి పక్కన పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇక ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం మిక్సీ వేసుకుంటామనగా ఒక కప్పు మొరమరాలు వేసుకోవాలి, లేదంటే అరకప్పు అటుకులైనా దీని ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు. వీటిని బాగా కలిపి ఈ మజ్జిగలో మునిగేంత వరకు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఇప్పుడు ఈ బియ్యాన్ని వేసుకోవాలండి. మజ్జిగ మనం ఇందులో సరిపడా పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని కాస్త లోతు ఎక్కువ ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి, లేదంటే పిండి పొంగి బయటకు వచ్చేస్తుందండి. ఇక్కడ మనం మిక్సీ వేయగా కొద్దిగా మజ్జిగ మిగులుతుంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇంకాస్త చిక్కబడుతుందండి ఇది. ఇక్కడ ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది కనుక మిగిలిన మజ్జిగని కూడా నేను ఇందులోనే వేసుకుని కలిపేసుకుంటున్నాను. సమ్మర్ అయితే టూ త్రీ అవర్స్ సరిపోతుందండి. వింటర్ అయితే కనుక ఇది పులవడానికి కాస్త టైం ఎక్కువే పడుతుంది. దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పిండి సరిపడా పులిసిందండి, కానీ ఇంకాస్త పులిస్తే కనుక మంచి కలర్ వస్తాయి దోశలు అనేవి. ఇక వీటిని మనం దోశల్లో ఎలా వేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూసారా, మనం మిగిలిన మజ్జిగ పోసినా సరే పిండి అనేది చిక్కగా అయింది కదా. ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ మీద ఒక దోశ తవా పెట్టుకుని రెండు డ్రాప్స్ కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూతో కానీ ఆనియన్తో కానీ మొదటి దోశకి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గరిటెడు పిండి తీసుకుని ఈ పెనం మీద వేసి మరీ దోశలా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. పైనుండి ఇలా కొద్దిగా కదుపుకుని వదిలేస్తే సరిపోతుంది. దీని పైనుండి కొద్దిగా ఆయిల్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైనుండి మూత పెడితే కనుక ఈ అట్లు చాలా మెత్తగా వస్తాయండి. ఇక్కడ చూసారు కదా, చక్కగా కాలిపోతుంది. అస్సలు ఈ పెనంకి ఈ అట్టు అనేది అతుక్కోదండి, చాలా నీట్గా వస్తాయి. మనం మజ్జిగ యూజ్ చేసాం కదండి, అది పుల్లటి మజ్జిగ అయితే కనుక ఈ అట్లు అనేవి మంచి గోల్డెన్ కలర్లో వస్తాయండి. కాస్త చప్పటి మజ్జిగ యూజ్ చేస్తే కలర్ తగ్గుతాయి అంతే, కానీ అట్లు మాత్రం చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఆనియన్ ముక్కలు వేసుకుని కూడా ఈ అట్లు వేసుకోవచ్చండి. ఎలా వేసినా సరే చాలా బాగుంటాయి. మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చినాయో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.